Welcome to KL TV.
ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. జై గురుదత్త. ఛానల్లో మనము దశమహావిద్యల గురించి, దేవతల గురించి, ఒక్కొక్క దేవత గురించి వీడియోలు చేసుకుంటున్నాం కదండి. ఇంతకు ముందు భైరవమాత గురించి చేసుకున్నాము. ఈరోజు ఆ తల్లి దశమహావిద్య దేవతల తల్లి ఆరో విద్య అయిన చిన్నమస్తా దేవి గురించి మాట్లాడుకొని మనము మన KLTVలో పోస్ట్ చేసుకుందాము. వీడియోలోకి వెళ్దామండి. చిన్నమస్తా దేవి గురించి పూర్తి వివరణ, పూర్తి చరిత్ర ఎట్లయినా అనుకోవచ్చు. చిన్నమస్తాదేవి దశమహావిద్యల్లో ఆరవ విద్య. దుర్గాదేవి యొక్క అత్యంత భయంకరమైన వ్యక్తీకరణలో ఒకరిగా ఆమెని భావిస్తారు. పేరు సూచించినట్టుగా చిన్నమస్తా అంటే తలలేనిది. తన సహాయకుల దాహం తీర్చడానికి దేవత తన తలను తానే నరికి వేసుకుంది అని నమ్ముతారు. చిన్నమస్తికా దేవిని చింతాపూర్ణి మాత అని కూడా పిలుస్తారు. చిన్నమస్తాదేవిని స్వయంభూ శిరం ఖండిత దేవత. ఇన్ని మతాలలో, హిందూ మతాలలో చిన్నమస్తా దేవిని ప్రచండ చండిగా పిలువబడే చిన్నమస్తా దేవి ఒక ముఖ్యమైన దేవత పిలువబడతారు. తాంత్రిక బౌద్ధ మతంలో ఈమెని చిన్నముండ అని పిలుస్తారు. చిన్నమస్తాదేవిని ఎంతో రౌద్ర రూపంగా కొలుస్తారు. చిన్నమస్తా అనగా ఖండింపబడిన శిరస్సు అని అంటారు. హిందూ ఆధ్యాత్మిక చిన్నమస్తాదేవిని శక్తి యొక్క రౌద్ర రూపంగా కొలుస్తారు. హిందూ ఆధ్యాత్మిక ప్రతిరూపం రూపంతో చిత్రీకరింపబడింది. ఈమె జన్మదినాన్ని చిన్నమస్తా జయంతిగా జరపబడతారు. ఇది ప్రతి సంవత్సరం వైశాఖ మాసంలో శుక్లపక్షంలో చతుర్దశి నాడు వస్తుంది. హిందీ మతంలో ఉన్న దేవతలు అన్నిటికన్నా అత్యంత ఉగ్ర రూపంలో ఉండే దేవతలలో చిన్నమస్తా ఒక్కరు. శ్రియ చిరఛేదం ఈ చేసుకున్న ఈమె యొక్క శక్తిపీఠ దేవత చిన్నమస్తా ప్రాణహర్త మహావిద్యలలో ఒక దేవతగా కొలవబడుతుంది. ఈమెను లైంగిక వాంఛనపై స్త్రీయ వాంఛనకు ఒక చిహ్నంగా, లైంగిక ఒక శక్తి స్వరూపంగా భావిస్తారు. పురాణాల ప్రకారం ఆమె యొక్క మాతృభావనలతో చేసిన త్యాగానకు తన లైంగిక ధోరణితో మరి స్త్రీయ వినాశకర రౌద్రానికి ప్రతీక. ఆమె తీరు రౌద్ర కలిగి ఉంటుంది. ఆమెను అన్ని చోట్ల పూజిస్తారు. ఆమె దేవాలయాలు ఉత్తర భాగంగా నేపాల్లో ఉంటాయి. ఆమెను హిందువులు, బౌద్ధ మతం వారు పూజిస్తారు. బౌద్ధ మతంలో ఆమెను చిన్న ముండా అని పూజిస్తారు. దేవత చిన్నమస్తా దేవిని పోలి ఉంటుంది. చిన్నముండ వజ్రయోగిని వీరికి టిబెటుని చెందిన బౌద్ధ మతం కొలిచేవారు. ఖండిత శిరం వల్ల కలిగిన దేవత చిన్నమస్తా నగ్న రూపంలో జుట్టు విరబోసుకున్న నలుపు మరి రుధిర వర్ణము దేహం కలిగి ఉంటుంది. ఆమె 16 ఏళ్ల ప్రాయంలో నిండైన వక్షం కలిగిన బాలికగా హృదయం దగ్గర నీలి కలువ కలిగి ఉంటుంది. చిన్నమస్తా ఒక నగ్న జంటపై నిలబడి ఉంటుంది. ఆ జంటకు దేవ దంపతులైన రతి మన్మధులు చెప్తారు. చిన్నమస్తా జన్యంగా సర్పాన్ని ధరించి మహాకాళి వలె కపాలాలు ఎముకలతో కూడిన దండను ధరించి ఉంటుంది. ఆమె ఖండిత తల నుంచి చిమ్ముతున్న రక్తధారలను ఆమె సేవకురాలను జయ మరి విజయ నోట్లోకి ప్రవహిస్తూ ఉంటాయి. చిన్నమస్తాదేవి జన్మకు సంబంధించిన అనేక వృత్తాంతాలు ప్రచారంలో ఉన్నాయి. నారద పంచరాత్ర పురాణంలో ఈ క్రింది కథను తెలుపబడి ఉంది. ఒకసారి మందాక నదిలో స్నానము ఆచరిస్తుండగా పార్వతీదేవికి లైంగిక ఉత్తేజం కలిగి నల్లగా మారింది. ఇంతలో ఆమె సేవకురాలు డాకిని మరియు వర్ణిని జయ మరి విజయలు ఆకలి కలిగిన దేవతలను తమ ఆకలి తీర్చమని పార్వతీదేవిని అడిగారు. జగన్మాత పార్వతి చుట్టుపక్కల ఎంత వెతికినా తినడానికి ఏమీ దొరకలేదు. అప్పుడు ఆమె శిరస్సును ఖండించుకోనగా ఆ రక్తము మూడు దిశలుగా, ఒకటి పార్వతీదేవి నోటిలో, ఒకటి జయ విజయ నోటిలో, రెండోది, అలా మూడు ధారలు ముగ్గురు. ఇది ఒక కథ ప్రకారము. ఇంకొక కథ ప్రకారము చిన్నమస్త రతి మన్మధుల నగ్న జంటపై నిలబడి ఉంటుంది. అలా నిలబడిన ఆమె తల భౌతిక శరీరంపై పూర్తి నియంత్రణతో తన శరీరం నుండి మనసు నుండి విముక్తి చేసుకోవడం కొరకు శిరస్సు ఖండించుకుంటుంది. చిన్నమస్తాను జీవిత చరిత్ర చక్రంలోని మూడు దశలైన జన్మ, రతి, మూడు దశలైన జన్మ, రతి, మృత్యు అనే దశలుగా చిహ్నాలుగా మూడు రూపాంతరాలలో ఆమెను సేవిస్తారు. చిన్నమస్త ఇంట్లో ఉంచుకునే ప్రత్యేక దేవతగా అంత ప్రసిద్ధి చెందలేదు. తాంత్రికులు అతీంద్రియ శక్తులు మరియు సిద్ధి ప్రాప్తి కొరకు ఈమెని ప్రార్థిస్తారు. దైవిక తల్లిని చిన్నమస్త దేవిని ప్రాణశక్తిని, ఆధ్యాత్మిక అతీంద్రియత్వాన్ని అందించేది. అయితే చిన్నమస్తాను తన భక్తుల శత్రువులపై క్రూరంగా ఉంటుంది. ఆ చిన్నమస్తాన్ని మూలమంత్రాన్ని భక్తి శ్రద్ధలతోటి పఠించడం, కార్యసిద్ధుల గురించి పఠించడం వల్ల అలా పఠిస్తే చాలా ఉత్తమంగా ఉంటుంది, కార్యసిద్ధులు అవుతాయి. కార్యసిద్ధులు కొరకు చాలా శక్తివంతమైనది చిన్నమస్తాదేవి మంత్రము. పవిత్ర మంత్రాన్ని పఠించే భక్తులు కోర్టు కేసులు మరియు ప్రభుత్వ సంస్థలలో ఉద్యోగాలు చేసి విజయం సాధిస్తారు. వ్యాపారంలో మంచి స్థానాన్ని పొందుతారు, మరి మంచి ఆరోగ్యాన్ని పొందుతారు. చిన్నమస్తా దేవి మంత్రాలు మీరు రక్ష కొరకు, ఆకర్ష కొరకు కూడా ఉపయోగించుకోవచ్చు. ఆ చిన్నమస్తా దేవి యొక్క మంత్రాలు మీరు తెలుసుకోవచ్చు. ఈ చిన్నమస్తా దేవినే హిరణ్యకశిపుడు అని అతడు ప్రసన్నం చేసుకున్నాడు. ఆ హిరణ్యకశిపుడు ఎవరు? ప్రహ్లాద తండ్రి. ప్రసన్నం చేసుకొని లోకకంటకుడుగా మారడం జరిగింది. అంత పెద్ద మొత్తంలో అమ్మ ఆశీర్వాదం ఉంటుంది. ఈ విషయాన్ని జాగ్రత్తగా వీక్షించి అమ్మకు మీరు కూడా ప్రార్థించి మీ అనుగ్రహానికి మీరు కూడా అమ్మ అనుగ్రహానికి పాత్రులు కాండి. దత్తార్పణం, శివార్పణం. అమ్మ అనుగ్రహానికి పాత్రులు కాండి. చిన్నమస్తాదేవి. సర్వం శ్రీ చిన్నమస్తా పాదాల చరణారవిందార్పణమస్తు. జై గురుదత్త. దత్తార్పణం, శివార్పణం. ఓం నమ శివాయ. Thank you.
If you like this video, please like, share, subscribe. Thank you very much for watch this video.